Hi friends, welcome back to my channel. ఈ రోజున మనం సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతంలో మూడవ అధ్యాయం చెప్పుకోవడం జరుగుతుంది. అయితే సూత మహాముని శౌనకాది మహామునులకు మూడవ ఘట్టంగా మరి ఒక అధ్యాయం రూపంలో చెప్పడం జరుగుతుంది. అయితే పూర్వకాలంలో ఉల్కాముఖుడు అనేటువంటి మహారాజు గారు ఉండేవారు. ఆయన రాజ్యపాలన చాలా సక్రమంగా చేస్తూ ప్రజల్లో అందరినీ కూడా తన కన్న బిడ్డల వలె చూసుకుంటూ ఉండేవారు. ఈ ప్రకారంగా సక్రమమైనటువంటి మార్గంలో రాజ్యపాలన చేసినప్పటికీ కూడా అన్ని భోగాలు ఉన్నప్పటికీ ఒక వెలితి మాత్రం భగవంతుడు ఆ మహారాజుకి ఇచ్చాడు. అది ఏమిటి అంటే సంతానహీనత. సంతాన సమస్యతో బాధపడుతూ ఎన్నో రకాల పూజలు పునస్కారాలు చేసినప్పటికీ ఫలితం లేకపోవడంతో ఒక మహాత్ముడు, ఒక బ్రాహ్మణుడు ఆదేశం మేరకు కూడా ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని భద్రశీల అనేటువంటి నది ఒడ్డున చేస్తున్నారు ఈ మహారాజు గారు. అయితే ఆ నదీ మార్గం గుండా ఒక రత్నాల వ్యాపారి అనంతమైనటువంటి ధనముతో వెళుతూ ఉండగా, వ్యాపార నిమిత్తమై వెళుతూ ఉండగా ఆ ఒడ్డున ఉన్నటువంటి కోలాహలం అంతటినీ కూడా చూసి పడవని ఒడ్డుకు పట్టించి ఆ మహారాజు చెంతకు వెళ్ళి, ఓ మహారాజా, మీరు చేస్తున్నటువంటి ఈ వ్రతము వలన ఏం ఫలితం వస్తుంది? ఇది చేయటం వలన మనకి ఏ విధమైనటువంటి ఫలితం లభిస్తుందో చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను అని చెప్పేసి ఆ యొక్క రత్నాల వ్యాపారి ఆ మహారాజు గారికి అడుగుతాడు. వెంటనే మహారాజు గారు తనకున్నటువంటి సమస్యని వివరించి తీర్థప్రసాదాలు కూడా ఆ వ్యాపారుడికి ఇచ్చి మరలా తమ యొక్క కార్యకలాపాల్లో నిమగ్నమవుతాడు ఈ మహారాజు. అయితే తీర్థప్రసాదాలు స్వీకరిస్తాడు. ఆ యొక్క మహారాజు గారు చెప్పినదంతా వింటాడు. ఏమని? సత్యనారాయణ స్వామి వారి మహత్యాన్ని, ఆయన యొక్క దివ్య ఆశీస్సులు ఎలా పొందాయో అనేటువంటి మార్గం అంతా వింటాడు. వెంటనే ఆ మహానుభావుడు, ఆ రత్నాల వ్యాపారి ఆ మహారాజు గారితో ఈ ప్రకారంగా అంటాడు. ఓ మహాత్మా, ఓ మహారాజా, నేను ఎంతటి వ్యాపారస్తుడనైనప్పటికీ కూడా సంతాన సమస్యతో బాధపడుతూ ఎన్ని ఎన్నో ఇబ్బందులని ఎదుర్కొంటున్నాను. కాబట్టి ఈ యొక్క సంతాన సమస్య పోతుంది అంటే, ఖచ్చితంగా నాకు సంతానం కలుగుతుంది అంటే ఈ యొక్క వ్రతాన్ని నేను కూడా చేయదలిచాను అని చెప్పేసి వ్రత విధానాన్ని కూడా అక్కడనే ఆ రాజుగారికి అడిగి తీర్థప్రసాదాలు స్వీకరించి తన ప్రయాణం కోసం మరలా బయలుదేరతాడు మహారాజు. ఈ యొక్క వ్యాపారస్తుడు మహారాజు గారు తన కార్యకలాపాల్లో నిమగ్నం అవుతాడు. ఆ ప్రకారంగా వ్యాపారస్తుడు తన వ్యాపార బాధ్యతలను ముగించుకుని గృహానికి చేరుకుని తన భార్య అయినటువంటి లీలావతి వింటుండగా, సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తానని చెప్పేసి ఒక నమస్కారం చేస్తాడు. కాలక్రమేణా లీలావతి గర్భవతియే నవమాసాలు మోసి ఒక పండంటి ఆడబిడ్డకి జన్మనిస్తుంది. ఆ ఆడబిడ్డకి కళావతి అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. బారసాల నామకరణ మహోత్సవం సందర్భంలో ఈ లీలావతి తన భర్త అయినటువంటి వ్యాపారస్తునికి అడగగా ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేసేద్దామనేటువంటి ఆలోచన తర్వాత చూద్దాం అనేటువంటి మాటతో జవాబు చెప్పేసి ఆ రత్నాల వ్యాపారి వ్యాపారం కోసం వెళ్ళిపోతాడు. కాలం గడుస్తున్న కొద్దీ ఆ కూతురు కళావతి చక్కగా విద్యాభ్యాసాలు కూడా ముగించుకుని కాస్త యుక్త వయసుకు రాగా ఒక వరుణ్ణి తీసుకుని వచ్చి వైభవోపేతంగా కూడా ఈ వివాహ క్రతువంతా కూడా నిర్వహిస్తాడు ఈ యొక్క రత్నాల వ్యాపారి. ఈ వివాహ వేడుకల్లో పడి సత్యనారాయణ స్వామి వ్రతం విషయంలో ఆలస్యం చేస్తాడు. సత్యనారాయణ స్వామికి కోపం వచ్చి ఆ వ్యాపారస్తుడికి శాపం పెట్టగా శాపగ్రస్తులవుతాడు ఈ యొక్క రత్నాల వ్యాపారి. అల్లుడైనటువంటి కొత్త అల్లుండి వెంట పెట్టుకుని రత్నసానపురం అనేటువంటి రాజ్యంలో రత్నాల వ్యాపారం చేద్దామని చెప్పేసి అల్లుడు మాలుదురు కూడా బయలుదేరుతారు. తల్లి లీలావతి, కూతురు కళావతిని ఇంటి దగ్గర విడిచిపెడతారు. అలా వీళ్ళు ప్రయాణం ప్రారంభించి రత్నాల వ్యాపారం చేసుకుని మరుసటి రోజు తమ యొక్క స్వగృహానికి చేరుకునే సందర్భంగా ఆ రాత్రి ఆ రాజ్యంలోనే విశ్రాంతి తీసుకుంటారు. సత్యనారాయణ స్వామి ఆ యొక్క శాప ప్రభావం వలన మాయా దొంగలు కొంతమంది వీళ్ల చెంత వరకు వచ్చి రాజుగారి ధనాగారం నుంచి కొంత ధనాన్ని దొంగిలించి వీళ్ళు ఎక్కడైతే విశ్రాంతి తీసుకుంటున్నారో అక్కడ ఆ ధనాన్ని విడిచిపెట్టి అంతర్ధానం అవుతారు. భటులు వాళ్ళని వెంబడించి ఎక్కడైతే ధనమసంచులు చూశారో వారే ఈ యొక్క దొంగతనానికి పాల్పడ్డారు అనేటువంటి నిర్ధారణలు చేసుకుని మహారాజు చెంతకు తీసుకువెళ్ళగా రాజుగారు ఎటువంటి విచారణ కూడా జరపకుండా కారాగృహంలో బంధించేయమని చెప్పేసి ఆజ్ఞాపన చేస్తాడు భటులకు. అయితే సత్యనారాయణ స్వామి వ్రతం విషయంలో తప్పిదం దొరలడం వలన ఈ అల్లుడు మాలుద్దరూ కూడా శాపగ్రస్తుల వలన స్వా రాజుగారి చెంతన బందిఖానాలో బందీలుగా ఉండబడ్డారు. అది వీళ్ళిద్దరికీ కూడా సత్యనారాయణ స్వామి ప్రభావం ఈ ప్రకారంగా చూపించింది. అయితే తల్లి లీలావతి, కూతురు కళావతి ఇద్దరూ కూడా ప్రతిరోజు వారి గృహంలో చక్కగా ఉన్నటువంటి ఐశ్వర్యాన్నంతటినీ కూడా అనుభవిస్తూ చక్కగా అనుభవిస్తూ ఉన్నారు. ఆ ప్రకారంగా కొద్ది రోజులకి ఐశ్వర్యమంతా కూడా కరిగిపోతుంది. కొన్ని రోజులకి కొంత ధనం దొంగల పాలైపోతుంది. మరికొద్ది రోజులకి తినడానికి తిండి కూడా లేనటువంటి స్థితిలో తల్లి కూతుళ్ళిద్దరూ కూడా అయోమయ స్థితిలో పడిపోగా తల్లి వృద్ధాప్యరీత్యా మంచాన పట్టేస్తుంది, మంచానికి పరిమితమైపోతుంది, రోగభ్రష్టురాలవుతుంది. కూతురు మాత్రం యుక్త వయసులో ఉంటుంది కాబట్టి ఇల్లు ఇల్లు తిరిగి అంటే భిక్షాటన చేసుకుని వచ్చినటువంటి గ్రాసముతో ఈ తల్లి కూతురిద్దరూ కూడా కడుపు నింపుకొని జీవనాన్ని సాగించేటువంటి స్థితిలో పడిపోతారు. అయితే ఒకానొక రోజున ఇంటికి ఆలస్యంగా చేరుకుంటుంది కళావతి. తల్లి లీలావతి ప్రశ్న వేస్తుంది, అమ్మ ప్రతిరోజు కూడా శీఘ్రంగా గృహానికి చేరుకునేదానివి ఈ రోజు ఎందుకమ్మా ఆలస్యమైంది అంటే, ఫలానా బ్రాహ్మణ ఇంట్లో వ్రతం అవుతుండగా చూసి తీర్థప్రసాదాలు స్వీకరించి నీకు కూడా తీసుకొచ్చానమ్మా అని చెప్పేసి కూతురు చెప్పి తల్లికి ఆ తీర్థప్రసాదాలన్నింటినీ కూడా ఇస్తుంది. వెంటనే ఆ తల్లి చూసి సత్యనారాయణ స్వామికి మనస్సులో నమస్కారం చేసి, స్వామి మా తప్పిదం వలన ఈ యొక్క స్థితికి దిగజార్చావు కాబట్టి నిన్ను తప్పకుండా ఆరాధిస్తాను అని చెప్పేసి ఆ రాత్రికి ఆ తీర్థప్రసాదాలతో కాలక్షేపం చేసి మరుసటి రోజు ప్రారంభ కాలంలో పది మంది గృహానికి చేరుకుని పది మంది గృహానికి వెళ్ళి కావలసినటువంటి వస్తు సమూహ సమూహాన్నంతటినీ కూడా చేర్చుకుని తల్లి కూతుర్లిద్దరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తారు. వెంటనే సత్యదేవుడు వారి పట్ల అనుగ్రహాన్ని ప్రసాదించి వారి యొక్క కోరికను నెరవేరుస్తారు. ఏమిటి అంటే వాళ్ళ కోరిక, వారి యజమానులిద్దరూ కూడా క్షేమంగా ప్రాణంతో క్షేమంగా ఇంటికి తిరిగి రావాలని కోరు కోరుకున్నారు. వెంటనే సత్యదేవుడు ఆ రాత్రి చంద్రకేతు మహారాజు గారి యొక్క స్వప్నమందు సాక్షాత్కరించి, ఓ మహారాజా, నీ దగ్గర బందీలుగా ఉన్నటువంటి వైశ్యులిద్దరూ కూడా నిరపరాధులు, వారికి నీ యొక్క దొంగతనముతో ఎటువంటి సంబంధము లేదు, కావున వెంటనే వారిని విడిచిపెట్టు, లేకపోతే నీవు కూడా అటువంటి స్థితిలో పడిపోతావు అని చెప్పేసి స్వామివారు ఈ యొక్క చంద్రకేతు మహారాజు గారి యొక్క స్వప్నమందు చెప్తాడు. వెంటనే మేల్కొని మంత్రి పురోహిత సమేతంగా ఈ యొక్క సభను ఏర్పాటు చేసి రాజుగారు అల్లుడు మామలిద్దరినీ కూడా బంధ విముక్తులను చేసి సభలోకి తీసుకురండి అని చెప్పేసి భటులను ఆజ్ఞాపిస్తాడు. వెంటనే భటులు వెళ్ళి అల్లుడు మామలిద్దరినీ కూడా బంధ విముక్తులను చేసి చక్కగా సభలోకి తీసుకుని వస్తారు. క్షురకాధికములు చేసి కట్టుకొనుటకు పట్టు వస్త్రములు సమర్పించి వారికి సకల మర్యాదలు సకల లాంఛనాలు కూడా చేసి వారి దగ్గర జప్తు చేసుకున్న ధనము కంటే రెట్టింపు వంద రెట్లు ధనాన్ని ఇచ్చి వారి సంతోష వారి మనస్సును సంతోషపెట్టి చక్కగా వారి యొక్క ఆశీర్వచనాలు కూడా పొందారట ఈ యొక్క రాజుగారు. అయితే వెంటనే వారిని బంధ విముక్తులను చేసి మీ యొక్క రాజ్యానికి మీరు క్షేమంగా వెళ్ళి రండి అని చెప్పేసి సకల మర్యాదలతో సకల లాంఛనాలతో కూడా మహారాజు గారు ఆ వైశ్యులిద్దరినీ కూడా వాళ్ళని పంపిస్తారట వాళ్ళ రాజ్యానికి. ఇది మనకి స్కాంద పురాణంలో మూడో అధ్యాయంగా సత్యనారాయణ స్వామి వ్రతంలో ఈ యొక్క ఘట్టాన్ని సూత మహాముని శౌనకాది మహామునులకు స్కాంద పురాణము అనేటువంటి గ్రహము గ్రంథములో ఉన్నటువంటి ఈ నిర్వచనాన్ని శిష్యులకు సూతమహాముని చెప్పడం జరిగింది. ఇది మనకి తృతీయోధ్యాయ సమాప్తః.
ఈ ప్రకారంగా మూడవ అధ్యాయం పరిసమాప్తమైంది.